గ్రామాలలో మౌలిక వసతులు కల్పనే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి పాలన సాగుతుందని మండపేట శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి, వాకతిప్ప, నాగుల చెరువు, అంగర గ్రామాలలో 1 కోటి 30 లక్షల రూపాయలతో అభివృద్ధి చేపట్టవలసిన సీసీ రహదారులకు, డ్రైనేజీలకు ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు భూమి పూజ చేశారు. 2019 నుండి 2024 మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు పక్కదారి పట్టి గ్రామాలు అభివృద్ధికి నోచుకోలేదని వేగుళ్ల విమర్శించారు. వైసీపీ పాలనలో ఉత్సవ విగ్రహాలుగా మిగిలిన సర్పంచ్లు నేడు తమ హయాంలో అభివృద్ధి పరుగులు పడుతుందని సంతోషం వ్యక్తం చేస్తున్నారని వేగుళ్ల పేర్కొన్నారు. వేగుళ్ల వెంట సర్పంచ్లు ఆచంట సత్యనారాయణ, వాసంశెట్టి సత్యనారాయణ, వాసా కోటేశ్వరరావు, ఉప సర్పంచ్ ఎర్రా వీరన్నబాబు, టీడీపీ నాయకులు సుంకరబుజ్జి, పుచ్చల శ్రీనివాస్, మండల జనసేన అధ్యక్షుడు తుట్టపు నాగరాజు, ఎన్ఆర్ఈజీఎస్ రామచంద్రాపురం క్లస్టర్ అధికారి కట్టంశెట్టి సత్యనారాయణ, తహసీల్దార్ చిన్నారావు, జేఈ రాఘవులు, ఎంపీటీసీలు అధిక సంఖ్యలో జనసేన, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జై గారు రండి. అమ్మా, ఇప్పుడు ఇది మనకి ఇంకా ఇది లిస్ట్ ఫైనల్ అవ్వలేదు కాబట్టి అమ్మా డబ్బులు
అలాగే. ఎవరా పిక్చర్ అండి? సరే సార్.
నేను కనుక
ఇక్కడ ఎందుకు ఇక్కడ?
లీలాకృష్ణ గారు సడన్గా కొత్తగూడెం వెళ్ళారట.
పార్టీ.
జరగట్లేదు. ఎడలు ఎంత ఇట్టాం, గ్రావెల్ ఎంత, పైన మెట్లు ఎంత?
12.
గ్రావెల్ 12 మెట్లు.
సార్ కాకుండా ఇటువంటి కలెక్టర్ ఇక్కడ పెట్టారు సర్పంచ్ గారు.
వర్షాకాలం పూర్తిగా, ఒక్క వర్షాకాలం పూర్తి అవ్వాలి అంటే సంవత్సరం అయిపోతే అయిపోయింది.
వర్షాకాలం అంతే సార్, అలాగే సార్. అంతే సార్. ఎక్కడ చేద్దాం పోనీ.
నా జమ్మే మిమ్మల్ని.
చెప్పండి. అలా ఎలా?
పెద్ద రోడ్డు ఏమో చాలా అంటే అందంగా ఉండదు, సరిపోద్ది కానీ అందంగా ఉండదు.
చెప్పండి. హలో.
అందుకని చెప్పి పడమర అటు 5 అడుగులు, ఇటు 5 అడుగులు గ్రావెల్ ఉంచేస్తారు.
హలో.
అందులోనే ట్రైన్ వస్తాయి 5 అడుగుల్లోనే. మిగిలిన 20 అడుగుల్లో అటే పోతారు 12 అడుగులు.
అది
తర్వాత ఏమో రేపు మార్చి నెలాఖరికి ఇప్పుడు ఇటే మిగిలిన పోతాం. అంటే అంతవరకు రోడ్డు పక్క వచ్చేటట్టు అని చెప్పి మీలో మీకు అనిపిస్తుంటది.
అడ్జస్ట్ అవ్వాలి, అది అడ్జస్ట్ అవ్వాలి.
అంతదాని ఇబ్బంది. 80 లక్షలు అమ్మా మొత్తం, అంటే మొత్తం ఒకసారి అయిపోతుంది.
80 లక్షలతో చాలా గ్రేట్ అనమాట. ఇప్పుడు ఉన్న పొజిషన్ బట్టి అదోనా చెల్లి?
సరే అమ్మ, ముందైతే 50 లక్షలు పెడదాం అనుకున్నాం.
మన పుచ్చల శ్రీను గారు 50 పెడితే ఇటు అవ్వదు, మళ్ళీ ఏళ్ళ గొడవల కింద ఉంటాయి ఏంటంటే మొత్తం ఎంత అవుతుంది, 85 అవుతుందన్నారు. ఇవి పెట్టేమన్నాం, ఇంకో గ్రామంలో తగ్గించుకుని మొత్తం అంతా ఇప్పుడు అయిపోతుంది.
చాలా గ్రేట్ ఎమ్మెల్యే నిజంగా ఇందులో మనం కూడా ఉండాలి. ఈ కాలనీ మీరు ఎంత ఇబ్బంది పడతారా అది ఇలా ఆవిడేది
ఈ కాలనీ మొత్తం ఇప్పుడు అయిపోద్ది. తర్వాత ఒకసారి ఇది ఎడబెడ డ్రైన్ ఇట్టాం. అటు రోడ్లు ఎంత ఎడల్పు?
కొడుకంతా ఆవిడ ఉంటుంది.
ఎడల్పు 15 ఉంటుంది, 16 ఉందా?
ఉండమని ఎలా ఉందన్నానే.
మ్యాప్లో అందరికీ నమస్కారం. ఈ రోజున కోరుమిల్లి గ్రామం, ఈ మన చిన్న కోరుమిల్లి పక్కన ఉన్నటువంటి ఒక లేఅవుట్. మరి ఆ రోజున వైఎస్ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా జగనన్న లేఅవుట్ అని చెప్పి దీనికి నామకరణం చేసి ఇల్లులు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. పాపం 34 మంది ఇల్లు కట్టుకున్నారు. కానీ దీనికి ఎటువంటి హౌసింగ్ గ్రాంట్ శాంక్షన్ కానీ లేదా అప్రూవల్ కానీ జగనన్న లేఅవుట్కి అప్రూవల్ కానీ తీసుకోకుండా ఆ రోజున ఇన్ఛార్జ్ ఉన్నటువంటి శ్రీ తోట త్రిమూర్తి గారి వల్ల వీళ్ళు మోసపోయారు. మరి దానిపైన పాపం వీళ్ళందరికీ ఒక్క రూపాయి కూడా రాకుండా 1,50,000 1,50,000 1,80,000 రూపాయలు రావాల్సి ఉంది ఒక్కొక్కరికి, మొత్తం నష్టపోయారు. ఇప్పుడు దీన్ని ఈ లేఅవుట్గా నామకరణం, దీనికి లేఅవుట్గా గుర్తింపు కూడా లేనందువల్ల కరెంటు కూడా మరి వీళ్ళే డబ్బులు కట్టుకోవాల్సిన పరిస్థితి వస్తే మరి మన సర్పంచ్ గారు శ్రీ సత్యనారాయణ గారు పంచాయతీ నిధుల నుంచో కొంత డబ్బు కట్టి ముందు కొన్ని స్తంభాలకే మరి మనం స్తంభాలు వేయించి తాత్కాలికంగా కరెంటు సమస్యని అధిగమించడం జరిగింది. మనకి ఎన్ఆర్జీఎస్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో దీనికి ఎన్ఆర్జీఎస్ ద్వారా 20 లక్షల రూపాయలతో గ్రావెల్ రోడ్డు, మెటల్ రోడ్డుగా దీంట్లో మనం శాంక్షన్ చేసుకుని ఇవాళ పనులకి శంకుస్థాపన చేశాం. ముఖ్యంగా మరి ఈ ఏరియాకి, ఈ కాలనీకి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పేరున, డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పేరున దీనికి నామకరణం చేసి పంచాయతీ తీర్మానం కూడా చేసి మరి మనకి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పేరు పెట్టుకోవడం జరిగింది. మరి మనకి ఈ కోరుమిల్లి అయితే 20 లక్షలు అయితే అంగరేమో 86 లక్షలు. ఎన్టీఆర్ నగరం ఆ రోజున 2014 చివరిలో ఆయన రావడం, అంగర్ రావడం, ఆ ఇల్లులన్నీ కట్టుబడి అవడం, అప్పటి నుంచి కూడా నిర్లక్ష్యానికి గురైతే దానికి కూడా 86 లక్షలతో పాత కాలనీ కాబట్టి సిమెంట్ రోడ్లతో సహా డ్రైన్లు సిమెంట్ రోడ్లకి అంగర్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ నగర్కి 86 లక్షలతో సిమెంట్ రోడ్లు డ్రైన్లు పెట్టుకున్నాం.
అదేవిధంగా వాకతిప్ప 20 లక్షలు, నారాయణలంక 20 లక్షలు, 5 లక్షల రూపాయలు అయితే వాకతిప్ప, మరి కేదార్లంక ఒక 20 లక్షలు చొప్పున మొత్తం 1,70,00,000 ఎన్ఆర్జీఎస్ నుంచి నిధుల్ని ఇక్కడ మనం కేటాయించుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి ఏ రకంగా జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈవేళ 1,70,00,000 రూపాయలతో ఈవేళ కొన్ని కార్యక్రమాలను శంకుస్థాపన చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇది ఏదైతే ఇల్లులు కట్టుకుని ఈ యొక్క హౌసింగ్ గ్రాంట్ రాకుండా నష్టపోయారో వీరందరినీ కూడా డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా శ్రీ నారా చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పి వాళ్ళకి విజ్ఞప్తి చేశాం. నా వంతు కృషి నేను చేస్తాను. ఏదేమైనా ఇది మరి రూల్స్కి ముందు ఇల్లు కట్టుకున్నాక మరి మనకి శాంక్షన్ కాబట్టి మరి దీనికి కొంచెం ఆ పెద్ద నాయకులు ఇద్దరే దీనికి ఏమన్నా కొంచెం న్యాయం చేయాలి కాబట్టి మరి ఈ కూటమి ప్రభుత్వంలో ఈ హామీలు అన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తూ ముందుకు సాగుతూ మనం నెరవేర్చే బాధ్యత.